హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. నేను విజయవాడ ఒక పని మీద అయితే వచ్చాను. అయితే అక్కడ అంబేద్కర్ విగ్రహం చూద్దామని పార్క్కి అక్కడికైతే వెళ్ళాము. అయితే ఆ రోజు మంగళవారం వెళ్ళాము. ఆ రోజు సెలవు అంటండి, లోనికి ఎవరిని రానివ్వట్లేదు. నా మాకు మీద చాలామంది తెలియక చాలామంది వచ్చి గేట్ దగ్గర చూస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఇదండి. అందుకని ఈ వీడియో చాలామందికి అయితే తెలుస్తుందని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను.
మీకు తెలియదా పాపము? మీకు తెలియదా సెలవని?
మంగళవారం అంటే వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి కదా, మరి ఎంతమంది వచ్చినా అయితే లోనికి ఇంకా వెళ్ళనివ్వట్లేదు మంగళవారం సెలవు అనేసి.
ఆ! ఆ!
మీరు చాలామంది తెలియని వాళ్ళు అంటే ఏమైనా యూజ్ అవుతుంది అనేసి నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. పాపం చాలామంది ఫొటోస్ బయట నుంచి ఇంకా తీసుకుంటూ, అంటే దగ్గర ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, ఎక్కడైనా దూరం నుంచి వచ్చేవాళ్ళు చూడడానికి తెలియదు కాబట్టి ఇంకా మంగళవారం సెలవు అంటండి. అందుకోసం వీడియో పోస్ట్ చేస్తున్నాను. మేము కూడా తీసుకోవడానికి కనీసం ఒకళ్ళని దూరం నుంచి వచ్చాము పంపించమన్నా సరే వాళ్ళైతే కుదరదన్నారు.
మాది రాజమండ్రమ్మ.
ఇంకా మేము అందుకే బయట నుంచి చూసి వచ్చేసాం అనమాట.
Five minutes, two minutes only only photo తీసుకుని చాలా దూరాన్ని నుంచి వచ్చాం.
మాలాగా ఈ వీడియో అదే ఈరోజు సెలవు అని మంగళవారం తెలియాలంటే వీడియో ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే చేయండి, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది. అంటే చాలా కొంతమంది దూరం నుంచి వస్తూ ఉంటారు. మేము కూడా అలాగే వెళ్ళాము, మళ్ళీ నిరాశ వెనక్కి వచ్చాము అనమాట. Thank you అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా